సో ఇంతకుముందు గత ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పాను, ఈ అమ్మవారి దగ్గరికి పిల్లలు కాని వాళ్ళు వస్తే తప్పకుండా అమ్మవారు సంతానాన్ని కలిగిస్తుంది అని. ఎగ్జాంపుల్ ఈ యొక్క దంపతులే కారణం. సో ప్రజెంట్ మన ముందున్నారు, ఒకసారి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అన్న.
యా,
ఇది మేము మనో మనోజ్ అండి.
మీ పేరు? మనోజ్.
వన్ ఇయర్ నుంచి వస్తున్నాం ఈ గుడికి.
ఉమ్.
అంటే నమ్మకం అనేది ఉంది అండ్ అనుకున్నది అయితే అవుతుంది ఇక్కడ. అది ఏదో బ్లాక్ మ్యాజిక్ అలాంటి ఇది ఇది నమ్మకం ఆకాశంలో అవన్నీ చూపించారు. ఏది ఉంది అమ్మనే చెప్తుంది, అది అవుతుంది, కాదనే లేదు. అండ్ మేము ఆ, గుడి తిరిగింది లేదు. టెన్ ఇయర్స్ అయింది మాకు మ్యారేజ్ అయ్యి. అన్ని గుడి తిరిగినాం. బట్ ఈడికి వచ్చిన తర్వాత with in year, with in year మాకు ఆ, బాబు అనేది వచ్చింది, ప్రూవ్ అయింది.
సంతానం కలిగింది. సూపర్. ఓకే, ఎలా అనిపించింది?
We are extremely happy. Ten years తర్వాత అంటే మీరు ఆలోచించవచ్చు.
టెన్ ఇయర్స్ తర్వాత.
इसलिए इसका नाम भी खुशवीक रखा, गिफ्ट ऑफ गॉड।
ఓ గ్రేట్. నామ్కి
Khushvik,
खुशवीक, हाँ,
Khushvik.
Khushvik gift of God.
खुशवीक gift of God हमारे लिए देन है भगवान की।
So gift of God.
हम्म।
और अम्मा बोले थे हमारे को कि लड़का होगा बोल के, और लड़का ही हुआ.
जैसा बोले वैसा ही हुआ।
సో బాబు పుడతాను, బాబే పుట్టింది.
ఆ, బాబోయ్ పుట్టాడు.
हम्म।
అండ్ ఎలాంటి ఇబ్బంది రాకుండా ఈమెకి నైన్ మంత్స్ ఎలాంటి వామిటింగ్స్ కానీ ఎలాంటి ఏం రాలేదు, ఒక్క ప్రాబ్లం అనేది రాలేదు.
Super.
ఆ రోజే డే వనే చెప్పిందమ్మా, ఏదున్నా నేను చూసుకుంటాను, మీరు టెన్షన్ పడకండి అని.
Okay.
అదే అయింది. అండ్ స్మూత్లీ అసలు డెలివరీ అప్పుడు కూడా నాకు ఎలాంటి టెన్షన్ లేకుండా అయింది.
So in how you are feeling right?
I am feeling very happy.
Blessed, blessed to come here.
You can can't express in words.
Okay.
हाँ, बट जो भी है माता की देन है। यहाँ पे आने के बाद ही हुआ है। हाँ, विश्वास है तो माता बैठी है, नहीं है तो कुछ भी नहीं है।
Okay.
और अ, यहाँ पे सब लोग फ- फा- स्वामी हैं, उनके मम्मी, सब लोग फैमिली मेंबर्स की तरह ट्रीट करें। मेरे को कभी मायका की भी ज़रूरत नहीं पड़ी यहाँ पे।
ఐసా.
कोई फैमिली वाला याद नहीं है, लेकिन ये लोग अपना मान के अप- पूरा देखे मेरा, इसीलिए बहुत खुश हूँ मैं।
ఓకే.
ఇక్కడ యాక్సిడెంట్ అయ్యే వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి మరి ఒక వారం అట్లనే వస్తారు. దేక్ దేక్కుని స్టాండ్ పట్టుకొని. మళ్ళీ నెక్స్ట్ వీక్ లోపల వాళ్ళు స్టాండ్ లేకుండా అట్లనే నడుచుకొని వస్తారు.
మంచిగా నడుచుకుంటూ వస్తారు మేడం.
అలా ఎట్లా వస్తారో మేము చెప్పే వరకు పెయ్యి అంతా ఇదే అయిపోతుంది మాకు.
అయిపోతుంది.
చాలామంది క్యాన్సర్ ఉన్న వాళ్ళకి కూడా మొత్తం ఇది స్టేజ్లో వచ్చారు. వాళ్ళకు మంచిగా అయింది. మా అబ్బాయిల ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఓకే మొత్తం డాక్టర్ చెప్పేసారు అవన్నీ తీసేయాలి చేయాలని. కానీ తల్లి దగ్గర వచ్చే వరకు అన్నీ సింపుల్ మందులతోటే ట్రీట్మెంట్ మంచిగా ఇప్పుడు ఆవిడ మంచిగా ఉన్నది.
ఓకే.
చాలా ఇది చూసినానండి ఈడ చాలా ఇది. ఇప్పుడు ఏమంటే ఆ తల్లి ఎవరైనా వస్తే నాకు చాలా ఇది అనిపించేస్తుంది. ఎవరైనా ఏమన్నా అనే వరకు మెంటల్ అయిపోతుంది అంతే. కానీ మీరే ఏదో ఒకటి చేసి ఈ గుడిని
కాపాడండి సత్యమైన దేవుడు ఉన్నాడు ఈ తల్లి ఉంది నమ్మకంతో వస్తున్నాము.
ఉన్నారు తల్లి ఇట్లా అంటే ఇట్లా ఉన్నారు లేదా అని లే- ఉన్నారు.
అయినా ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఎవరైనా చెడు చేద్దామన్నా కూడా ఇక్కడ జరగదు అది.
దగ్గర
జరగదు.
జరగదు.
ఉమ్.
జరగదు.
అన్న రానియడు అన్న అట్లాంటి వాటికి ఇప్పుడు మీరు వచ్చి కొ- మీ పక్కన వాళ్ళకి ఏదైనా చేద్దామన్నా స్వామి ఒప్పుకోడు తల్లి ఒప్పుకోదు మేము ఆ కాన్ఫిడెన్స్ తోటి ఉన్నాం ఇక్కడ ఎట్లాంటి చెడు జరగదు.
ఆ తల్లి కూడా ఒప్పుకోదు.
ఓకే. సో అది సంతానం లేని వాళ్ళకు కూడా నిజంగా గత పది సంవత్సరాల కిందట వాళ్ళకు మ్యారేజ్ అయింది, కానీ చాలా టెంపుల్స్ తిరిగినా కూడా వారికి సంతానం కలగలేదు. సో గత సంవత్సరం కిందట ఇక్కడికి అమ్మవారి దగ్గరికి వచ్చి సంతానం కావాలని ఆ అమ్మవారిని వేడుకున్నారు. ఈరోజు నిజంగా పన్నెంటి నిజంగా మగ మగ పిల్లగాడు పుట్టాడు వాళ్ళకి. అమ్మవారు కూడా చెప్పారట, మీకు మగ పిల్లగాడే పుడతాడు, బాబాయ్ పుడతాడు అని చెప్పేసి. సో మీరు చూడొచ్చు ఎంత క్యూట్గా కనిపిస్తున్నారు. ఆ, నిజంగా ఇది ఒక అద్భుతం, నిజంగా ఒక మెరాకిల్ అనే చెప్పాలి. So gift of God gift of God అని వాళ్ళు నిజంగా ఆ పేరు కూడా అమ్మవారికి సంబంధించిందే పెట్టారు. నిజంగా ఇది ఒక అద్భుతం అనే చెప్పాలి.
ఆయన గురువు కూడా అందరు మన వాళ్ళని చూస్తాడు, ఎవరు పరాయి అని చూడరు. అన్ని వాళ్ళ చుట్టాలు లెక్క ఫ్యామిలీ మెంబర్స్ మేము ఇక్కడ ఉంటాము.
చూడ చూడ అట్లా ఇప్పుడు నన్ను బా ఈ ఊరి ఆడపిల్లని చేసుకున్నందుకు నన్ను బావ అని పిలుస్తాడు.
ఆ, ఉమ్, అని చుట్టరికం మేము వేరే మీ బయట నుంచి మేము పరాయి అదంతా లేదు అని మన వాళ్ళే.
ఉమ్.
ఇప్పుడు నన్ను అత్త అనుకుంటాడు ఆయన పెద్ద అక్క అనుకుంటాడు చిన్న అత్త అంటాడు అందరిని పర్సన్ పెట్టుకుంటాడు. కానీ ఏ రోజు తప్ప మాట్లాడలేదు, ఏ రోజు తప్పుగా ఇది చేసుకోలేదు, ఏం లేదు. ఆయన నలుగురికి మంచిగానే చేసిండు ఏం లేదు.
పెద్దోళ్ళ తిడతాడు మళ్ళీ దగ్గర తీస్తాడు.
నలుగురికి మంచిగా చేసిండు ఎవరికి మంచి చెడు అని లేదు.
ఓకే. సో.